వెళ్ళిపోమ్మా. ఎక్కడమ్మా, ఎక్కడ కూర్చోబెడతారు? కూర్చోబెట్టు అక్కడ లెఫ్ట్లో. ఇక్కడే కూర్చోమ్మా. తీసుకో.
ప్రసన్న బాబు కరుణ వివాహ కార్యక్రమానికి విచ్చేసిన ఇరుపక్షాల కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ మా శుభములు, అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలండి. జరిగించాలని, ఈ కార్యక్రమంలో ప్రభు మహిమ పొందాలని కృపగల దేవుని సహాయం కోరుకుంటూ మనమందరం ప్రభుకు ఒకసారి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కోట్ల కొలదిగా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. బాబు ప్రసన్న బాబుకు, బిడ్డ కరుణకు ఈ పరిశుద్ధ వివాహం జరగాలని మీరు సంకల్పించారు. చేరుకున్న ఇరుపక్షాల కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరినీ పేరు పేరున మీరు ఆశీర్వదించండి. కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ ఆరంభం నుండి చివరి వరకు ఈ కార్యక్రమంలో మీరే అధ్యక్షులుగా ఉండి మీ నామానికి మహిమ తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటూ.
సంతోష వస్త్రం మాకు ధరింపజేశావు, మా దుఃఖ దినములు సమాప్తపరిచావు. సంతోష వస్త్రం మాకు ధరింపజేశావు, మా దుఃఖ దినములు సమాప్తపరిచావు. సంతోషం యేసు వందనం, నీవిచ్చిన ఈ సంతోష వస్త్రంపై స్తోత్రం ప్రతినిత్యం మా దేవా నీకే అర్పితం. సంతోష వస్త్రం మాకు ధరింపజేశావు, మా దుఃఖ దినములు సంతోష వస్త్రం మాకు ధరింపజేశావు. సమాప్తపరిచావు. సంతోషం ప్రతి మా దేవా నీకే
ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా? వరదూతలైనాని, వరదూతలైనాని, వరదూతలై ఇద్దరు కలిసి రండి. వర్ణింపగలరా? పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనాని వర్ణింపగలరా? పరిశుద్ధ మగునాత్మ వరమోలిలునాత్మ, పరిశుద్ధ మగునాత్మ వరమోలిలునాత్మ, పరమానంద ప్రేమ భక్తుల విలుమా, పరమానంద ప్రేమ ప్రేమ భక్తుల విలుమా, పరిశుద్ధ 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 ప్రభు. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చో. అందుకే ఓకే, ఇప్పుడు శాంతి స్వరూపరాణి ఒక మనం కంప్లీట్ చేద్దాం. అలా కాదు, అలా కాదు. ఆయనకి ఏదన్నా సాయం చేసేవాళ్ళు కావాలి, ఆయన సాయం చేసేవాళ్ళు కాదు కావాల్సి. ఓకే, అలాగే కరుణకు కూడా సాయం చేసేవాళ్ళు.
రూపేదే నీకున్నా తీయని వెండి పసి నీకున్నా తుంగి తిరుగుచున్నా తీయని యేసు అసాధ్యుడవు నీవు, మరణమే జయించిన వీరుడవు. నీకు నీవే, నీవే.
నిజమైన దేవుడు నామము విశ్వము
దాన్ని మీరు వచ్చి ప్రార్థన చేయండి. ఆ తదుపరి మన మధ్య ఉన్న దైవజనురాలు కీర్తన గారు ప్రార్థన చేస్తారు.
ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాన యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకుని పోయిరి.
కార్యక్రమానికి మనం వెళ్ళిపోదాం. మరి ఈ సమయంలో ఆదికాండం 2వ అధ్యాయము 18వ వచనం నుండి మనం 24వ వచనం వరకు మనం చూస్తే జరిగిన మొట్టమొదటి వివాహం, సృష్టిలో జరిగిన మొట్టమొదటి వివాహం ఏదైనా వనంలో ఆదాము హవ్వలకు దేవుడైన యెహోవా ఆయనే వివాహకర్తగా ఉండి ఆయన వివాహ కార్యక్రమాన్ని జరిగించిన వివాహం అది మొట్టమొదటి పెళ్లి ఈ సృష్టిలో. శుభవార్తలో ఎన్నో సంగతులు పొందుపరిచి ఇంతకు ఎన్ని సంవత్సరాలు చేశాడంటే ఒక 300 సంవత్సరాలు చేశాడా, లేదా 30 సంవత్సరాలు చేశాడంటే 3.5 సంవత్సరాలు మాత్రమే చేశారు ఆయన. మంచిగా చూసుకున్నావు నాన్న, నీ ప్రక్కన కూర్చున్న కరుణను అంత మంచిగా చూసుకోవాలి. అరికాలకి ఏదైనా చిన్ని దెబ్బ తగిలితే చాలు అరికాలు తెచ్చి మొహం ముందు పెట్టుకొని ఏం తగిలిందని దాన్ని పరీక్షించినట్టుగా అంత జాగ్రత్తగా చూసుకుంటారే. అలాగే భార్యకి ఏ చిన్ని కష్టం వచ్చినా సరే చూసుకోవాలి. నేను ప్రమాణాలు చేస్తాను ఎలాగో, ఆ ప్రమాణాలు అవన్నీ వస్తాయి. కానీ నేననే మాట ఏంటంటే, నీ సొంత శరీరాన్ని ఎలా ప్రేమిస్తున్నావో నీ భార్యను కూడా అలా ప్రేమించాలి. Very good, well done. మరి మన సంఘాల్లో కూడా చదవాలి, ధ్యానించాలి, పాటించాలి. ఓకే, 11ంటికి ఎవరు ఉంటారు అన్నా నేను. తల్లిదండ్రులు వారు కూడా వేదిక మీదకి రావాలి. పెండ్లి కుమార్తె తల్లిదండ్రులు మరి ఈ పక్క అతను ఒక చేయకూడదు. చూడాలని ఆశ ఉన్న వాళ్ళు ఎందుకు ఏమంటే అంత కష్టపడి వాళ్ళ చేతులు ఎత్తుతుంటే ఒక్కసారి అటు తిప్పొచ్చు కదండి మీ కెమెరా. ఒకసారి కానీ ఇంతమందికి ఆశీర్వాదాలు కావాలి, ఇంతమందికి దేవుని అద్భుతాలు జరగాలి. మీరు కోరుకున్న ఆమె సరిపోలా కేక. మనం కోరుకున్న ప్రకారం మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదించునుగాక. చేస్తూ దేవుని అద్భుతాలు చూద్దాం. ఇప్పుడు వీళ్ళని అడిగాను, మిమ్మల్ని అడుగుతున్నా, ఫస్ట్ ఏం చేయాలి? ఆయనకి ఇన్విటేషన్ అది. రెండోది ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన మొర్ర ఆయనకి తెలియపరుస్తున్నాం. మూడోది ఏం చేయాలి? బైబిల్ చదవాలి, దాన్ని పాటించాలి. ఈ మూడు పనులు చేయడానికి ఒక చిన్న తీర్మానం చేసుకుందాం. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. చిన్న
మహాగణుడని గొప్ప దేవుడా, సృష్టికర్త, మీకు స్తోత్రములు. సృష్టికి.
ఆయన ఏదో నీతో చెప్తున్నారు, విను జాగ్రత్తగా. బాబు ప్రసన్న బాబు,
బాబు ప్రసన్న బాబు, ప్రసన్న బాబు,
ప్రసన్న బాబు, అలాగే
బాబు ప్రసన్న బాబు,
మేము మా అమ్మాయి కరుణ కుమారిని
నేను మా అమ్మాయి కరుణ కుమారి
ఎంతో అల్లారు ముద్దుగా పెంచాం,
ఎంతో ముద్దుగా పెంచాను,
ముద్దుగా పెంచాం, బాగా చదివించాం.
బాగా చదివించాను.
పెళ్ళిడు వచ్చింది, పెళ్లి చేయాలనుకున్నాం.
పెళ్ళిడికి వచ్చింది, పెళ్లి చేయాలనుకుంటున్నాను.
ఒక మంచి అబ్బాయి కోసం వెతుకుతున్నాం.
ఒక మంచి అబ్బాయి కోసం వెతుకుతున్నాను.
నువ్వు దొరికావు బాబు,
నువ్వు దొరికావు బాబు,
ఇప్పుడు నీ చేతుల్లో పెడుతున్నాం,
నీ చేతుల్లో పెడుతున్నాను.
మంచిగా చూసుకుంటావు బాబు కదా బాబు? అడగండి, జనం ముందు అడుగుతున్నారు ఇప్పుడు మీరు. కంట తడి పెట్టేవి కదా, అడగండి పర్లా, సిగ్గుపడద్దు, నేను అడగమంటున్నాగా. కంట తడి మీరు చెప్పండి చెప్పండి. నువ్వు కూడా అలా సంతోషంగా చూసుకుంటావని
బాబు ప్రసన్న బాబు, మా ఆయన గారు చెప్పారు కదా, నా మాట కూడా అదే.
మా ఆయన గారు చెప్పారు కదా, నా మాట కూడా అదే. మా అమ్మాయిని అసలు ఏడిపియొద్దు బాబు,
మా అమ్మాయిని అసలు ఏడిపించొద్దు బాబు,
బాధపడొద్దు, బాధ పెట్టొద్దు బాబు, మంచిగా చూసుకో బాబు, నీ చేతుల్లో పెడుతున్నావు బాబు.
బాధ పెట్టొద్దు బాబు, మంచిగా చూసుకో బాబు, నీ చేతుల్లో పెడుతున్నాం బాబు.
ఒక్కసారి మీరంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అత్తయ్య గారు, మీరంటే నేను ఎంతో ప్రేమగా చేసుకుంటున్నాను అమ్మ.
సత్యంత ప్రేమగా చేసుకుంటున్నాను.
సత్యంత ప్రేమగా చేసుకుంటున్నాను. పట్టడం అనేది జరగదు.
మీ దగ్గర ఎంత సంతోషంగా ఉందో నాకు తెలియదు, కానీ
మీ దగ్గర ఎంత సంతోషంగా ఉందో నాకు తెలియదు, కానీ మీరు గమనించే ఉంటారు.
మీరు గమనించే ఉంటారు, నా ఊసు ఎత్తినప్పుడల్లా,
నా ఊసి ఎత్తే
నా పేరు తలసినప్పుడల్లా ఆ ముఖంలో చిరునవ్వే కనబడింది చూడండి ఎప్పుడైనా.
నా పేరు తలిచినప్పుడల్లా ఆ ముఖంలో చిరునవ్వే కనబడుతుంది చూడండి ఎప్పుడైనా.
మీ దగ్గర ఉన్న దానికన్నా మీకు మాటిస్తున్న మామయ్య గారు, మీకు మాటిస్తున్న అత్తయ్య గారు, మీరు ప్రశాంతంగా ఉండండి.
మీకు మాటిస్తున్నాను మావయ్య గారు, మీకు మాటిస్తున్నాను అత్తయ్య గారు,
మరి నాది కాదు బూచి. హలో,
నేను చెప్పలేను.
మాటి మాటికి మిమ్మల్ని గుర్తు తెచ్చుకొని ఏడిస్తే
మాటి మాటికి మిమ్మల్ని గుర్తు తెచ్చుకొని ఏడిస్తే అప్పుడు కూడా చెప్పలేను.
అప్పుడు కూడా చెప్పలేను. ఈ రెండు నన్ను నమ్మండి, మాట అంటే గోడ కట్టినట్టే.
నన్ను నమ్మండి. మాట అంటే గోడ కట్టినట్టు.
ఒక్కసారి చెబితే
ఒక్కసారి చెప్తే
ఎన్నిసార్లు చెప్పినట్టు.
100 సార్లు చెప్పినట్టు.
ఓకే, వెరీ గుడ్. ఒకసారి మీరు రాదు గారు
అయ్యా శ్రీనివాసరావు గారు,
మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
మీరంత టెన్షన్ పడవలసిన పని లేదు.
నాకు ఇద్దరు కూతుర్లు, ఇప్పుడు మూడో కూతురు వస్తుంది నా ఇంటికి.
నాకిద్దరు కూతుర్లు, ఇప్పుడు మూడో కూతురు వస్తుంది నా ఇంటికి.
నా కోడలు కాదు ఆమె, నేను ఇష్టంగా చేసుకుంటున్నాను ఆమెని.
నా కోడలు కాదు ఆమె, నేను ఇష్టంగా చేసుకుంటున్నా మా అమ్మాయి కనుక
కనుక ఆమె మా ఇంట్లో ఎంతో సేఫ్గా ఉంటుంది,
ఆమె మా ఇంట్లో ఎంతో సేఫ్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
ఆనందంగా ఉంటుంది. కనుక మీరు నమ్మండి.
కానీ మీరు నమ్మండి.
మీరు ఒకసారి కాగా ఒక్కసారి అమ్మ మీరు కూడా చెప్పేస్తే ఇంకా హ్యాపీ అయిపోతారు. ఇంకా ఏమంటే శ్రీనివాసరావు గారు, నాగమణి గారు, మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఏమండి శ్రీనివాసరావు గారు, నాగమణి గారు, మీరు అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
ఇందాక మా ఆయన గారు చెప్పారుగా,
ఇందాక మా ఆయన గారు చెప్పారు కదా,
ఆయన ఏమన్నారో అలాగే మా మూడో కూతురని
ఆయన ఏం చెప్పారో అలాగే ఆమె మాకు మూడో కూతురండి.
ప్రేమగా చూసుకుంటాం.
ప్రేమగా చూసుకుంటాం.
సేఫ్ ప్లేస్కి వచ్చింది, సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది.
సేఫ్ ప్లేస్కి వచ్చింది, సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంటుంది.
మా ఇల్లే ప్రేమగల ఇల్లు.
మా ఇల్లే ప్రేమగల ఇల్లు.
మీ అమ్మాయే సాక్ష్యం చెప్పింది,
మీ అమ్మాయే సాక్ష్యం చెప్పింది.
మీరు నమ్మండి, సంతోషంగా ఉండండి అన్నారా?
మీరు నమ్మండి, సంతోషంగా ఉండండి.
ఓకే, ఒకసారి చప్పట్లు కొట్టండి ఒకసారి. వీళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి. Very good. ఏ చప్పట్లు సరిపోలేదండి బాబు. కుడి చేయి పట్టుకోండి, కుడి చేయి పట్టుకోండి బాబు, కుడి చేయి. చప్పట్లు చప్పట్లు కొడదాం. స్టేట్ నుంచి. ఓకే, గట్టిగా కొట్టండి కొంచెం ముందుగా. కాదా? ఇంకా కరుణకి ఏమైనా అక్కో చెల్లో ఉందా? నా కరుణనైనా, నా దిల్ మాంగే మోరేనా అని టెన్షన్ పడుతున్నాడు. నీ చక్కగా అమ్మ బైబిల్ తీసి ఒక 5 నిమిషాలు అక్కడ పెట్టాను, బైబిల్ అక్కడ పెట్టాను. స్టైల్గా, ఎంత స్టైల్గా తీస్తావో అక్కడ చక్కగా వీడియో ఉంది, నువ్వు చూసుకుంటూ ఉండొచ్చు. నేను కూడా మధ్యలో ఎందుకు చక్కగా స్టైల్గా హార్ట్ఫుల్గా చెప్పకపోతే పాస్టర్ గారండి ఆ మాట హృదయంలో రాలేదండి, హృదయంలో వచ్చే వరకు వదిలిపెట్టొద్దండి అని చెప్పాలి నాకు, సరేనా? ఓకే, ముఖంలో ముఖం పెట్టి చూస్తూ చెప్తున్నాను. ప్రసన్న బాబు అను నేను,
ప్రసన్న బాబు అను నేను,
కరుణ కుమారి అను నిన్ను,
కరుణకుమారి అను నిన్ను, ఇది మొదలుకొని
ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చెప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా అంగీకరించుచున్నాను.
మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధియందు ఆరోగ్యమందు నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా అంగీకరించుచున్నాను.
ఈలాగున జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ప్రమాణము చేయుచున్నాను.
ఈలాగు జరిగింతునని దేవుడి ఎదుటను సంఘము ఎదుటను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ప్రమాణం చేయుచున్నాను.
చేసిన ఈ ప్రమాణానికి కట్టుబడి.
హారిక.
ఓకే, చప్పట్లు కొడదామండి.
కరుణ కుమారి అను నేను,
కరుణకుమారి అను నేను,
ప్రసన్న బాబు అను మిమ్మును
ప్రసన్నబాబు అను మిమ్మును ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేర్చుకొనుచున్నాను.
ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చెప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమికైనను వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించి సంరక్షించుటకై నా భర్తనుగా చేర్చుకొనుచున్నాను. ఈలాగున జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు.
ఈలాగున జరిగింతునని దేవుని ఎదుటను సంఘము ఎదుటను తండ్రి యొక్కయు కుమారుని యొక్క.
దయచేసి ఈ మంగళసూత్రాన్ని పాస్టర్ గారు వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి నిలబడి ఆ మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకొని ప్రార్థన చేస్తారు. కొంచెం చాపి ఈ మంగళసూత్రం కొరకు మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. అందరం కలిసి ప్రార్థన చేద్దాం.
పరిశుద్ధుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి నీకే.
నాన్న ఒకసారి రా, ఆ మైక్ తీసుకురా. ప్రసన్న నమ్మకమునకు
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపచేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో
మరియు నా శరీరంతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతలో నిన్ను పాలి భాగస్తురాలిగా చేసుకొనుచున్నాను.
నిన్ను పాలిభాగస్తురాలిగా చేసుకొనుచున్నాను. ఎంతలో
ఆస్తి అంతలో నా ఎవ్రీథింగ్ మీద నువ్వే అధికారి.
అను. వెరీ గుడ్, వెరీ గుడ్. చప్పట్లని శబాష్. ఇప్పుడు జాగ్రత్త చూసి చూడు, ఏం అవదులే, దగ్గర ఏం అవదులే. చూడండి, పరిశుద్ధాత్మ యొక్కయు
పరిశుద్ధాత్మ యొక్క.
మూడోది చూడండి అమ్మ, మనోడు ఎన్నే చేస్తున్నాడు, ప్రేమ ఎక్కువ ఎక్కువ మూడు వేసేస్తున్నాడు.
ఎన్ని ముళ్ళు వేసావు నాన్న? ఒకసారి మైక్లో చెప్పు. భోజనం తీసుకో. కుమార్తెలను దేవుడు బహుమానంగా ఇచ్చారు. ఆ ఇద్దరు కుమార్తెలను, ఇద్దరు అల్లుళ్లను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు. Very good, very good. నిలబడండి. రెండో అల్లుడు గారు కూడా రావాలి. ఉన్నారా? తొందర రండి అన్న. ఓకే, ఇదిగో పని చేయనా? నా ప్రేమకు సూచనగా
నా ప్రేమకు సూచనగా
ఈ పూలమాలను నీకు రండి.
ఈ పూలమాలను.
ఒక్క నిమిషం ఇటు రండి, ఈ పక్కకి రండి, పాప దగ్గరికి రండి. ఈయన రెండో అల్లుడు గారు, రెండో కూతురు అండి. ఓకే, అప్పుడు వద్దంటే ఒక్క నిమిషం ఉండండి, వెళ్ళిపోవచ్చు. నా ప్రేమకు సూచనగా కుమార్తె, చిన్నడు గారు, చిన్న కుమార్తె, ఒక ఫోటో తీయకండి మీరు. రండి.
పంటనా ప్రభువా, ఇద్దరు ఐక్యత ప్రేమ కలిగి ఒకరొకరు అర్థం చేసుకోండి ఆయన. ఈ లోకంలో జీవిస్తుండగా విస్తారమైన కృపతో నింపిన ఆయన వారు దీవించండి, వారి తల్లిదండ్రులు దీవించండి, వారి కుటుంబాలు దీవించండి. అయ్యా ఒక్కసారి వీరిద్దరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా అయ్యా సహాయం ఇచ్చేయండి. అయ్యా అన్ననాడు ఆదాముని ఆవను మీరు జతపరిచిన రీతిగా ఇది జతపరుస్తుండగా వివాహానికి మీరు వచ్చి రెడీగా ఉన్నారయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వారి మధ్య నేను ఉంటానన్నారు. మీరు అభిషేకించండి, మీరు బలపరచండి, దీవించమని, మీ ఆత్మకార్యం జరిగించమని, ఇరువైపులు ఉన్న బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరి సమానంగా ఆయన విస్తారమైన కృపతో నింపమని, ఒకరి ఒకరు సమాధానం కలిగి ప్రతిదీ కూడా ఏది కొరత లేకుండా ప్రభువా వీరిద్దరి పట్ల గొప్ప ఆశ్చర్యకార్యం చేసి దీవించి బలపరచమని, నీకే మహిమ ఘనత ప్రభావం పొందమని.